Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
నమస్తే, welcome to Volga videos. నేను భానుశ్రీ. పియానో గురించి మాట్లాడుకుంటే ముందుగా మనకి వరల్డ్లో మొత్తంగా ఒక రికార్డ్ సెట్ చేసినటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే మనకొకరే గుర్తొస్తారు. ఆల్మోస్ట్ ఛానల్స్లో కూడా మీరు చూసే ఉంటారు. ఏదైతే తనదైన స్టైల్లో వన్ మినిట్లో two thousand four hundred and fifty four notes play చేసి ఒక రికార్డ్ని సెట్ చేశారు. అదేవిధంగా నార్మల్గా అయితే డాక్టరేట్స్ సెవెనే ఉంటాయి, కానీ ఆల్రెడీ ఏఆర్ రెహమాన్ గారు అందుకున్నారు, మనందరికీ తెలుసు. కానీ అంతకి మించి కూడా అందుకున్నటువంటి పర్సన్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అయితే నైన్ డాక్టరేట్స్ అందుకొని ఆహా అనిపించారు. ఇక తను ఎవరో మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసు ప్రయత్నం కూడా చేద్దాము. Welcome sir, నమస్తే.
నమస్తే. నమస్తే.
మీ గురించి అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. ఇప్పటికే వరల్డ్ మొత్తంలో ఒక అంటే తెలంగాణ అని కాదు, ఆల్ ఓవర్ ఇండియా మొత్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు ఉన్నారు ఇప్పుడు.
అవును.
సో అసలు ఎట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు? అదే ఏదైతే మీరు రెగ్యులర్గా చెప్పుకున్నటువంటిదే the world's fastest piano player మీరు మాకందరికీ తెలుసు. అదేవిధంగా మరో గుర్తింపు కూడా మీరు దక్కించుకున్నారు, the world's best pianist కూడా పేరు దక్కించుకున్నారు. ఎట్లా అనిపిస్తోంది?
So it's great honour for me. అంటే మన నా డ్రీమ్లో కూడా ఎప్పుడు లేదు, మనం ఎప్పుడు అనుకుంది జరగటం అంటే it's great honour for me. అంతమంది పియానిస్టులు ఉన్నారు మన వరల్డ్ వైడ్, చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు, చాలా సీనియర్స్, అంటే తల పండిపోయిన వాళ్ళు అంటారు కదా, వాళ్ళందరిలో ఇక నాకు కూడా ఒక వరల్డ్స్ బెస్ట్ పియానిస్ట్ అవార్డు రావటం, అది కూడా world wide High Range Book of World Records U K నుంచి, తర్వాత అమెరికా, తర్వాత ఆస్ట్రేలియా, ఇట్లా చాలా చాలా వరల్డ్ రికార్డ్ ఆర్గనైజేషన్స్ నన్ను గుర్తించి వరల్డ్స్ బెస్ట్ పియానిస్ట్ టైటిల్ ఇచ్చాయి.
చాలా ఉన్నారు,
రీసెంట్గా అయితే High Range Book of World Records నన్ను టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎనీ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర పర్ఫార్మెన్స్ చేసి ఆయన ఒపీనియన్ కూడా తీసుకున్న తర్వాత మనం హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుందని చెప్పారంట వాళ్ళకి. సో ఆయన అపాయింట్మెంట్ చేసుకున్నారు గండిపేట కోటి గారి హౌస్ దగ్గరకు. అక్కడికి వెళ్ళి నేను పర్ఫామ్ చేశాను ఆయన ముందు.
ఓకే.
సో కోటి గారు కూడా నా ఫింగరింగ్ చూసి చాలా హ్యాపీ అయ్యారు, అంత ఫాస్ట్ ఫింగరింగ్. అట్లానే ఆయనకి నచ్చింది ఏంటంటే, నేను తబలా అండ్ పియానో ప్లే చేసినప్పుడు ఆయన, అంటే మేము టీ తాగుతూ ఆయనతో మాట్లాడుతూ చూసినప్పుడు ఆయన తబలా అండ్ పియానో వీడియో చూసారనమాట. ఆయన చూసి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అట్లా ఎలా కుదురుతుంది, ఆయన తాళం లెక్క పెట్టుకుంటారనమాట. అంటే యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్ కింద వాళ్ళకి తాళం అవన్నీ కావాలి కదా, అవి లెక్క పెట్టుకుని అన్నీ కరెక్ట్గా వచ్చాయి, చాలా బాగుంది, సో గ్రేట్ అని చెప్పారు.
ఓకే.
వాజ్ హ్యాపీ.
మొన్న కూడా కోటి గారి చేతుల మీదుగా కూడా అరుదైనటువంటి అవార్డు అందుకున్నారు.
అవును, కోటి గారి చేతుల మీద తీసుకున్నారండి, వరల్డ్ రికార్డు వాళ్ళు ఇచ్చారనమాట.
యా
ఇది అన్ని ఛానల్స్లోనూ పబ్లిష్ పబ్లిష్ అయింది. అన్ని న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో అన్నిట్లో వచ్చింది.
యా సార్.
చాలామంది అప్రిషియేట్ చేశారు. పెద్ద పెద్ద మ్యూజిక్ మ్యూజిషియన్స్ అంతా నాకు కాల్ చేసి పర్సనల్గా విష్ చేశారు.
ఎట్లా అనిపిస్తూ ఉంటుంది సార్ ఇట్లా అందరి నుంచి ప్రశంసలు అందుకున్నప్పుడు? ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు, మహనీయుల నుంచి కూడా మీరు అవార్డ్స్ అందుకోవడం, రివార్డ్స్ అందుకోవడం, అదేవిధంగా ప్రశంసలు కురిపించినప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అంటే మ్యూజిక్ అన్నది నెవర్ ఎండింగ్ షో, అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ నేర్చుకుంటూనే ఉండాలి.
హ్మ్.
సో నేను చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసి స్టడీస్తో పాటు ఇది చేయటం, తర్వాత స్టడీస్ కంటే మ్యూజిక్ మీద ఎక్కువ నాకు ఇంట్రెస్ట్ ఉండటం వల్ల మ్యూజిక్లోకి రావటం, ఆ, అలా వచ్చినందుకు వీళ్ళందరూ అప్రిసియేషన్ చూసి నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా మనం నేర్చుకోవాలి, ఇంకా చేయాలి, ఇంకా మంచి యూనిక్ స్టైల్స్ చేయ చేయాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ చేస్తే బాగుంటుందని ఇంకా నేను అలా నేర్చుకుంటున్నాను.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఏంటి సార్ చేతులు అంత స్పీడ్గా అసలు ప్లే చేస్తూ ఉంటారు? చూస్తుంటే అసలు అసలు ఇట్లా ఒక మిరాకిల్ అనిపిస్తూ ఉంటుంది నిజంగా. ఎందుకంటే ఆ, అందుకే కదా సార్ మీరు వరల్డ్స్ the best pianist గా ఉన్నారు, నంబర్ వన్ ప్లేస్ లో ఉన్నారు అందుకు. ఎందుకంటే ఇంతవరకు అంత స్పీడ్ అనేది నార్మల్ గా చూడలేదు. ఏంటి సార్ చేతులు నొప్పెట్టవా అంత స్పీడ్ గా చేస్తూ ఉంటే?
అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నప్పుడు అది అలవాటు అయిపోతుంది కదా, అంటే చూసే వాళ్ళకి చేతులు నొప్పి పెడితే అని అనిపిస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్. అనిపిస్తూ ఉంటుంది అసలు. నార్మల్ గా ఇప్పుడు మనం ప్లే చేద్దాం అంటే పెయిన్ అనిపిస్తా ఉంటది కదా, మీరు అంత స్పీడ్ గా చేయడము అనేది
అవును. అందులో ఇది గ్రాండ్ పియానో అంటే మీకు కీస్ చాలా హార్డ్ ఉంటాయి, కానీ ఆ ప్రాక్టీస్లో అలవాటు అయిపోయింది.
హ్మ్.
సో ఇక ఆటోమేటిక్గా అంటే పెయిన్ అని అనిపించదు. దాంట్లో మేము ఆ, దాంట్లో ఉన్న మెలోడియస్ని మేము ఎంజాయ్ చేస్తాం, అక్కడ పెయిన్ మేము చూడం.
అలవాటు అయిపోయింది కాబట్టి. హ్మ్. మీతో పాటు మీరు అలా చేస్తుంటే, ప్లే చేస్తుంటే మేము ఎంజాయ్ చేస్తున్నాం.
Thank you.
నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. మీ నాన్నగారి నుంచి నేర్చుకున్నారు కదా చిన్నప్పటి నుంచి.
అవునండి, అవును.
నాన్నగారు కూడా ప్లే చేసేవాళ్ళు హార్మోనియం.
నాన్నగారు ప్లే చేసేవాళ్ళు. అవునండి, హార్మోనియము అకార్డియన్ ప్లే చేసేవాళ్ళు.
యా.
ఆ, అంటే స్కూల్లో టీచర్గా ఉన్నారనమాట.
ఓకే.
స్కూల్లో పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు మ్యూజిక్ నేర్పిస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్, హ్మ్.
తర్వాత మేము కూడా చిన్నప్పుడు అదే స్కూల్లో చదవటం వల్ల మాకు కూడా నేర్పిస్తూ ఇంటి దగ్గర స్కూల్లో అట్లా నేర్పించుకుంటూ ఒక ఏజ్ వచ్చేంత వరకు, అంటే అప్రాక్సిమేట్లీ డిగ్రీ వరకు మా ఫాదర్ నేర్పించారు.
హ్మ్. డిగ్రీ వరకు.
డిగ్రీ నేను డిగ్రీ వచ్చేంత బీఎస్సీ మ్యాథమెటిక్స్ అనమాట అప్పుడు అప్పుడు వరకు చేశారు.
ఓకే. హ్మ్, హ్మ్,
తర్వాత నేను ఎంఎస్సి మ్యాథ్స్ చేశాను, ఎంఫిల్ మ్యాథమెటిక్స్ చేశాను.
హ్మ్. హ్మ్,
ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి నేను మ్యూజిక్లోకి వచ్చేసి మ్యూజిక్లో గ్రేడ్ ఎగ్జామినేషన్స్, తర్వాత ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ డిప్లొమా కోర్సెస్, దాంతోపాటు పిహెచ్డి, మ్యూజిక్లో పిహెచ్డి.
హ్మ్, హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా అట్లా చేస్తూ కొన్ని యూనివర్సిటీస్ నన్ను అంటే నా స్కిల్ని చూసి ఆ, వాళ్ళే ఆ, వాళ్ళే వచ్చి చెక్ చేసి యునానిమస్గా వాళ్ళే ఒక డాక్టరేట్స్ అంటే హానరీ డాక్టరేట్స్ని ఇచ్చారనమాట.
హ్మ్.
ఆ ఇవ్వటం ఇవ్వటం అట్లా ఇప్పుడు వరకు నైన్ డాక్టరేట్స్కి రీచ్ అయ్యాను హానరీ డాక్టరేట్స్కి.
సో అది ఆల్మోస్ట్ అన్ని సైట్స్లో వచ్చేసింది.
అవునవును, చూసాం సార్. అది కూడా నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను.
మ్యాక్సిమం హానరీ డాక్టరేట్స్ అని
అసలు అయితే నా దగ్గరే ఉంది ఇదే. అసలు చూస్తున్నారు కదా, దీంట్లో అసలు మీ గురించి ఎన్ని పొందుపరిచారు అసలు. World fastest pianist, world's smart smartest pianist, world's best pianist doctor T S Satish Kumar గారు. సో ఫైనల్ గా మనం రివీల్ చేసాం, ఇంటర్నేషనల్ న్యూస్ మ్యాగజైన్ లో వచ్చింది.
ఇది ఇంటర్నేషనల్ న్యూస్ మ్యాగజైన్లో వచ్చిందనమాట.
అసలు ఎంత చక్కగా దీంట్లో అన్ని కూడా మీ గురించి రాశారు మొత్తంగా కూడా. సో ఈ మ్యాగజైన్ లో మీరు వచ్చినప్పుడు ఏంటి సార్ మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఇంటర్నేషనల్ న్యూస్ మ్యాగజైన్లో మనం మన గురించి రాయటం అన్నది అసలు గ్రేట్ హానర్.
ఇంత చక్కగా యా
అంటే మన గురించి, మన ఫ్యామిలీ గురించి, మన స్కిల్ గురించి, మనకు వచ్చిన అవార్డ్స్ వీటన్నిటి గురించి రాయటం అన్నది చాలా నాకు చాలా హ్యాపీ అనిపించింది.
యా
చాలామంది వేరే కంట్రీ వాళ్ళు కూడా ఫోన్ చేసి ఆ టైంలో చాలామంది అప్రిషియేట్ చేశారు. అంటే మ్యూజిషియన్స్ ఎక్కువ తెలుస్తుంది కదా వాళ్ళు.
యా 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 దీంట్లో మీకు ఇచ్చినటువంటి టైటిల్స్ ఒక్కసారి మాకు చూపిస్తారు.
దీంట్లో హానరీ డాక్టరేట్ అంటే డాక్టర్ ఆఫ్ మ్యూజిక్ ఒకటి, doctor of letters, doctor of philosophy in music.
yeah
అంటే డాక్టర్ ఆఫ్ లెటర్స్ అన్నది చాలామందికి రాదు. అయితే ఇక్కడ నా దగ్గరికి వచ్చేటప్పుడు చాలామంది మ్యూజిషియన్స్, పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా, అంటే వాళ్ళ పేరు చెప్పకూడదు కదా, వాళ్ళు వచ్చి అసలు డాక్టర్ ఆఫ్ లెటర్స్ సర్టిఫికేట్ ఎట్లా ఉంటుంది, పిహెచ్డి సర్టిఫికేట్ ఎట్లా ఉంటుంది తెలియదు కదా. అంటే వాళ్ళు మ్యూజిషియన్స్ కానీ వాళ్ళు ఆ క్వాలిఫికేషన్కి వెళ్ళరు కాబట్టి వాళ్ళు వచ్చి ఆ సర్టిఫికేట్ ఎట్లా ఉంటుంది అని చూసి నాకు కంగ్రాచులేషన్ చెప్తే డిఫరెంట్ ఫీల్ ఉంటుంది.
యా యా యా
అట్లానే ఇంటర్నేషనల్ టైటిల్స్ నాకు వచ్చి ఇక్కడ మీకు వాళ్ళు మెన్షన్ చేశారు: piano king, world's fastest pianist, world's best pianist, world's smartest pianist, music maestro, piano Samrat, fastest fingers on piano etcetera ఇట్లా మెన్షన్ చేశారు.
Piano king, world's fastest pianist, world smartest pianist. Super sir. Sir national titles.
National titles వచ్చి సంగీత కళా సార్వభౌమ, కళా శిరోమణి, కళారత్న, మ్యూజిక్ జీనియస్, గాన కళానిధి ఎక్సెట్రా.
Yeah
అంటే ఇంకా ఉన్నాయి కానీ వాళ్ళు కొన్ని ప్రింట్ చేశారనమాట.
కొన్ని ప్రింట్ చేశారు. అసలు ఎంత చక్కగా ఉంది. ఫ్యామిలీ నుంచి ఎట్లా ఎట్లా అంటే వాళ్ళ సంతోషం కావచ్చు, చూసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఇవన్నీ?
అంతే కదండి, ఎవరికైనా ఎవరికైనా ఇలాంటి వరల్డ్ రికార్డ్ వచ్చినప్పుడు పేరెంట్స్ చాలా హ్యాపీ ఉంటుంది కదా.
యా యా
మా పేరెంట్స్ అయితే చాలా హ్యాపీ, మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా హ్యాపీ. ఎందుకంటే మా ఫాదర్ టీచర్ ఫ్రాటర్నిటీలో ఉన్నారు కాబట్టి చాలామంది టీచర్స్ వీళ్ళకి ఫెడరేషన్, వీళ్ళ గ్రూప్స్ చాలా ఉంటాయి కదా. ఇక ఏదన్నా మంచి వరల్డ్ రికార్డ్ వస్తే ఆ గ్రూప్లో వెళ్ళిపోతుంది. ఇక మా నాన్నగారికి అందరూ విషెస్ చెప్తారు అనమాట, ఇట్లా మీ అబ్బాయి world record, world's fastest pianist, world's best pianist అంటే ఇక వాళ్ళకి చాలా హ్యాపీ ఉంటారు.
ఏమున్నాయి సార్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటే? ఇంకా ఇప్పటికే అసలు వరల్డ్ లోనే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు, ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే ఇంకా సాధించకుండా ఇంకా మిగిలినవి ఇంకా ఉన్నాయా?
అంటే ఇప్పుడు నేను ఈ వచ్చినవన్నీ కూడా నేను ఆలోచించి ప్లాన్ చేసి చేసినవి కాదు, నా ప్రాక్టీస్లో నా ఇంట్రెస్ట్ కోసం చేస్తూ ఉంటే ఇలా అన్ని వరల్డ్ రికార్డ్ చేశాను. అయినా కానీ but I never degrade any person. ఇప్పుడు నేను ఎవరి మీద అయితే నేను ఎవరికి వచ్చింది వాళ్ళకి అది నా సబ్జెక్ట్ అన్నమాట.
అంటే ఎవరికి వచ్చింది వాళ్ళకి ఉంటుంది సార్, యా.
నా సబ్జెక్ట్ అది కాబట్టి నేను సబ్జెక్ట్లో డీప్గా స్టడీ చేస్తున్నాను దాని మీద.
Yes, yes.
దాంట్లో భాగంగా నాకు వచ్చాయి. సో లక్కీగా నేను ఫస్ట్ ప్లేస్ రావటం, ఇలా వరల్డ్ రికార్డులో ఫస్ట్ టైం నేను వన్ మినిట్కి two thousand four hundred fifty four notes play చేశాను.
యా
వరల్డ్ రికార్డ్ చేసినప్పుడు Twelve hundred and eight notes నేను చేసినప్పుడు అమన్ భట్ల ఢిల్లీ ఆయన చేశారనమాట.
నార్మల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడే కదా sir? Eight notes ఉంటాయి. యా యా
ఈయన మన చాలామంది పీటర్ బెన్స్ అని, తర్వాత అద్నాన్ సామి, వీళ్ళ రికార్డ్స్ ఆయన బ్రేక్ చేశాడు ఆల్రెడీ అమన్ భట్ల ఆయన. సో ఆయన్ని నేను బ్రేక్ చేశాను. Two thousand four hundred fifty four notes తోటి టాప్ ప్లేస్.
break చేసా అసలు అంటే ఆ, దానికి డబుల్ డబుల్ కంటే ఎక్కువ
డబుల్ కంటే ఎక్కువ కదండి, ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఎయిట్ నుంచి నాది two thousand four hundred fifty four notes per second forty seven notes, ఒక సెకండ్లో ఫార్టీ సెవెన్.
నిజంగా అసలు. హ్మ్, హ్మ్.
సో అప్పుడు చాలామంది నా ఫింగర్స్ని చూసి చాలా ప్రేజ్ చేశారు, చాలా మెచ్చుకున్నారు. పెద్ద పెద్ద వాళ్ళంతా మెచ్చుకున్నారు. వేరే కంట్రీ ఈవెన్ పీటర్ బెన్స్ అని యుఎస్ఏ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చేసిన ఆయన కూడా పర్సనల్ కాల్ చేసి అట్లానే ఫేస్బుక్లో తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వాళ్ళు విషయం చెప్పారు.
హ్మ్, హ్మ్. హ్మ్. హ్మ్.